APTA catalyst programme చాలామంది ఇన్వెస్టర్స్, ఎంటర్ప్రెన్యూర్స్, ఇండస్ట్రియలిస్టులు వస్తూ ఉన్నారు. వ్యాపార, రాజకీయ, సినీ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న పరిస్థితి. సో ఇండియాలోనే ఫస్ట్ టైం వీరందరినీ కూడా ఒక చోటకి చేర్చి నాలెడ్జ్ షేరింగ్, అలాగే ఎవరికైనా అవసరమైతే ఏ విధమైన అవసరం ఉన్నా కూడా వాళ్ళకి వ్యాపార రంగంలో రాణిద్దామనే కాపు యువతకు అన్ని రకాలుగా సహాయం చేయడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా చెప్పాలంటే సక్సెస్ అయిందనే చెప్పాలి, గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. సాయంత్రం చిరంజీవి గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ కార్యక్రమానికి విచ్చేశారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుందని చెప్పి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి హోదాలో ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో మనతో ఉన్నారు IRRINKI SURYA RAO గారు. సూర్యారావు గారు పేరు బహుశా తెలియని వారు ఉండరేమో. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ గోదావరి జిల్లాల్లో కూటమి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిందంటే ఇలా సూర్య ఇలాంటి సూర్యారావు గారి పాత్ర కూడా చాలా కీలకంగా ఉందని చెప్పాలి. Not only politics, దాంతోపాటుగా వ్యాపార రంగంలో కూడా సూర్యారావు గారు రాణిస్తూ ఉన్నారు. సూర్యమిత్ర సీపోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్గా సూర్యారావు గారు వ్యవహరిస్తూ ఉన్నారు. అండ్ IRRINKI SURYA RAO గారి భార్య గారు IRRINKI భవానీ గారు కూడా అదే కంపెనీలో డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్న పరిస్థితి. సో ఇద్దరు కూడా వ్యాపార రంగంలో రాణిస్తూ ఉన్నారు సీ ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో. సో వాళ్ళు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముందుగా సూర్యారావు గారితో మాట్లాడదాం. సూర్యారావు గారు, మొత్తం మీరు ఈ స్టాల్స్ అన్నీ కూడా కలిగి తిరిగారు, మీరిద్దరూ కలిసి మొత్తం ఇక్కడ జరుగుతున్న పరిస్థితిని మీరు నిశితంగా గమనించారు. సో ఈ ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రామ్ ఏ రకంగా కాపు యువతకు ఉపయోగపడుతుంది అంటే ఏం చెప్తారు?
డబల్ నైన్ టీవీ యజమాన్యానికి, అట్లాగే మీ యొక్క బృందానికి, అట్లాగే ఆప్తా క్యాటలిస్ట్ ఆర్గనైజర్స్ అందరికి కూడా నా తరపు నుంచి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇటువంటి ప్రోగ్రామ్స్ అరుదుగా జరుగుతూ ఉంటాయి. అమెరికా నుంచి వచ్చి ఒక సంఘం ఈవేళ భారతదేశంలో, అది కూడా హైదరాబాద్ తెలంగాణలో హైటెక్ సిటీలో ఎంత పెద్ద ఎగ్జిబిషన్ పెట్టడం చాలా గ్రేటు. అదే కాకుండా ఇక్కడ ఇన్ని స్టాల్స్ పెట్టి నెక్స్ట్ తరం నెక్స్ట్ తరానికి ఒక నాంది, ఇదొక ఏమంటారంటే ఫ్లాగ్షిప్, గ్రీన్ ఫ్లాగ్ ఊపడం అయింది. ముఖ్యంగా ఈ ఆప్తా సంస్థ ఓన్లీ కాపులకే కాకుండా ఇతరులు కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. ముఖ్యంగా చాలామందికి ఇది కాపుల బిజినెస్ ఫెయిర్ అని అనుకున్నారని కాదు, నేను ఈ రెండు రోజుల్లో కూడా చాలా ఇతర కులాలు కూడా ఇక్కడ రావటం మంచి ప్రోత్సాహకరంగా ఉంది. అదే కాకుండా ఎన్నో అవకాశాలు, చాలామందికి డబ్బు ఉంటుంది, వ్యాపారం ఉండదు, అలాగే వ్యాపారం వాళ్ళకి డబ్బు ఉండదు. ఇలాంటి ప్లాట్ఫారంలో అలాగే యువతరం అంతా కూడా ఇక్కడ రావటం చాలా సంతోషం. ఈ ఆదిత్య కన్స్ట్రక్షన్ స్టాల్ దగ్గర మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు తోట చంద్రశేఖర్ గారు, I A S, chairman of Aditya groups, అట్లాగే జనసేనలో ముఖ్య పాత్ర వహించిన ఆయనతోటి నేను పంతొమ్మిది పంతొమ్మిది ఎలక్షన్లో నడవడం జరిగింది. ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన క్రమశిక్షణగా ఏ రకంగా ఉన్నారనేది ఆ రోజున ఆయన అంతర్గతంగా నేను చూసిన వ్యక్తిని. ఆయన క్రమశిక్షణ కానీ ఆయన పట్టుదల కానీ అలాంటి వ్యక్తులు మరి ఆదిత్య గ్రూప్ సంస్థే కాకుండా ఈ డబల్ నైన్ టీవీ కూడా వారు ఉండటం చాలా సంతోషం. ఇక్కడ మనకు అర్థం కావాల్సిందంటే ఈ గ్రూప్ యొక్క లక్ష్యం ఏదైతే ఈ ఆదిత్య కన్స్ట్రక్షన్స్ ప్రజలకి గృహాలు, మంచి గృహాలు ఇవ్వటమే కాకుండా ఈ సోషల్ మీడియా ద్వారా కూడా ఒక మంచి జరగాలని చెప్పి ఒక టీవీ పెట్టడం, అట్లాగే జనసేన పార్టీలో ఆయన జాయిన్ అవ్వటం, మళ్ళీ తర్వాత మరి బీఆర్ఎస్లో జాయిన్ అవ్వటం, ఒక ఏదో ప్రజలకు చేయాలని త తపంతో చంద్రశేఖర్ గారు, వారి సోదరులు, వారి సోదరుల యొక్క ఫ్యామిలీ అందరూ కూడా ఈ గ్రూప్లో ఉండటం చాలా సంతోషం. ఇలాంటి సంతోషంలో మాకు కూడా అనిపించేది ఏంటంటే మా వరకు సీ ఫుడ్లో మేము టాప్ ఫిఫ్టీన్లో ఉన్నాము. మరి ఏళ్ళ పదివేల కుటుంబాలకి పోషిస్తున్నాం. మరి ఎన్నో అవకాశాలు పవన్ కళ్యాణ్ గారు నాకు ఎంపీ ఇచ్చారు, లాస్ట్ టైం చేయమన్నారు, మొన్న కూడా అడిగారు. కానీ మనం ఏదైతే చేయగలమో, ఏదైతే చూడగలమో, ఏదైతే వినగలమో దాని వరకు కట్టుబడి భవిష్యత్తులో యువతరానికి మేము మా వంతు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మహిళలు కూడా వ్యాపార రంగంలో రాణించగలరు అని చెప్పడానికి ఉదాహరణ భవానీ గారు, సూర్యారావు గారు మిస్సెస్, ఆవిడ డైరెక్టర్గా ఉన్నారు అదే కంపెనీలో. మేడం, ఈ ప్రోగ్రామ్ అంతా చూశారు కదా, ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు యూత్ అంతా కూడా చాలా బాగా వ్యాపారాలే బాగా అన్ని రకాల వ్యాపారాలు చేసుకుంటున్నారు. లేడీస్ కూడా బాగా చేసుకుంటున్నారండి ఆడపిల్లలందరూ. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ ప్రోగ్రామ్కి రావటం. మా వారి సపోర్ట్ అండి అంతాను. చాలా సంతోషంగా ఉంది బాబు.